సమాజంలో విలువలు కలిగిన ఉన్నత వ్యక్తిగా ఎదిగేందుకు విద్యార్థి దశ ఎంతగానో దోహదపడుతుందన్నారు మంత్రి Nadendla Manohar. గుంటూరు జిల్లా తెనాలి మండలం angalakuduru లోని జిల్లా పరిషత్ హైస్కూల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం సుమారు ముప్పై ఆరు లక్షలతో ఏర్పాటు చేసిన నూతన భవనంను, కెమిస్ట్రీ ల్యాబ్ను, లైబ్రరీని మంత్రి ప్రారంభించారు. విద్యార్థులు, యువకులు మత్తు పానీయాలు, డ్రగ్స్, గంజాయికి దూరంగా ఉండాలని మంత్రి అన్నారు.
నా బిడ్డలు తీసుకెళ్ళి అదే స్కూల్లో చదివించుకుంటాను ఒక స్కూల్ టీచర్గా, ప్రభుత్వ టీచర్గా అనే విషయం ఆమె ప్రస్తావించినప్పుడు బిడ్డల్లో కూడా ఆ మనోధైర్యం పెరిగే విధంగా మనం వ్యవహరించాలి. ప్రజలకి, పేరెంట్స్కి, పిల్లలకి ఒక అద్భుతమైన వేదిక కల్పించడం అనేది చాలా అవసరం. ఎందుకంటే మధ్యాహ్న భోజనం పథకం గురించి చెప్పాలి మీకు ఈ సందర్భంగా. గతంలో మీరందరూ కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళు. అనేక ప్రాంతాల్లో ప్రతిరోజు పత్రికల్లో ఎక్కడ చూసినా రకరకాల వార్తలు వచ్చాయి. అందులో సంస్కరణ తీసుకొచ్చింది మా పౌర సరఫరాల శాఖ నుంచి. మన ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనం పథకం కింద మన రైతాంగం మన కోసం నిలబడింది, మీ అందరి కోసం నిలబడింది, మన భవిష్యత్తు కోసం నిలబడిందని ఈ సందర్భంగా మీకు తెలుపుకుంటున్నాను. ఈ సంస్కరణలు తీసుకొచ్చింది మీ అందరి కోసం, మీ భవిష్యత్తు కోసం. అదేవిధంగా ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ ద్వారా కూడా మరొక్కసారి ఇక్కడ విచ్చేసిన ప్రజాప్రతినిధులు,